హల్లెలూయా, దేవునికి స్తోత్రం. అందరికీ వందనాలు. అనుదిన ఆత్మీయ ఆహారముగా ఈరోజు దేవుని యొక్క వాక్యం దావీదు రాసిన కీర్తనల గ్రంథము నూట పంతొమ్మిదవ కీర్తన యాభైవ వాక్యము. నీ వాక్యము నన్ను బ్రతికించి ఉన్నది, నా బాధలో ఇదే నాకు నెమ్మది కలిగించుచున్నది. హల్లెలూయా, దేవునికి స్తోత్రం. ప్రియ దేవుని సంగమా, వాక్యము అంటే మాట. ఇక్కడ దావీదు గారు చెప్తున్నారు, దేవుని మాట వల్ల ఆయన బ్రతికినాడంట, దేవుని మాట ఆయనను బ్రతికిచ్చింది అని సాక్ష్యం చెప్తున్నాడు. నిజంగా యేసుక్రీస్తు వారు కూడా ఈ మాట చెప్తారు. ఏమనంటే, సైతాను అపవాది ఆయన బాప్తిసం తీసుకున్న తర్వాత ఆత్మచేత ఆయన అరణ్యమునకు కొనిపోబడినప్పుడు అక్కడ ఆయన నలభై రోజులు ఉపవాసం ఉన్నప్పుడు, ఆకలిగా ఉన్నప్పుడు అపవాది వచ్చి, ఇదిగో ఈ రాళ్ళను రొట్టెలు చేసుకొని తిను అన్నప్పుడు యేసయ్య అన్న మాట ఏంటంటే, మనుషుడు రొట్టె వలన మాత్రమే కాదు జీవి జీవించేది రొట్టె వలన మాత్రమే కాదు, దేవుని నోట నుండి వచ్చే ప్రతి మాట వలన కూడా జీవించును అని చెప్తాడనమాట. అంటే మాట బ్రతికిస్తుంది, మాట జీవంతో నింపుతుంది, మాట ధైర్యపరుస్తుంది, మాట నిలబెడుతుంది. దేవుని మాట శక్తి కలిగిన మాట. దేవుని మాట శక్తి కలిగినదై జీవమునిచ్చేదిగా ఉంది. దేవుని మాట వెలుగై ఉంది. కాబట్టి ఆ మాట నీ జీవితంలో కూడా కార్యం జరిగిస్తుంది. ఆ మాట నిన్ను బ్రతికిస్తుంది. ఆ మాట దావీదు గారిని ఒక్కరిది ఒక్కరినే బతికించలేదు, అనేక మందిని బ్రతికిస్తూ ఉంది ఈరోజు కూడా దేవుని మాట. ప్రియ దేవుని సంగమా, ఆ మాటలో అంత శక్తి ఉంది, ఆ మాటలో అంత అంత బలం ఉంది. లాజరు చనిపోయి నాలుగు రోజులు అయినప్పటికీ కూడా యేసుక్రీస్తు వారు వెళ్ళి అక్కడికి వెళ్ళి లాజరు బయటికి రా అన్న వెంటనే జీవముతో లేచి వచ్చినాడు లాజరు. బ్రతికించే మాట అది. ఈ రోజున కృంగిపోయిన నీ బ్రతుకులో, నిరాశలో ఉన్న నీ బ్రతుకు, ఆ అంత చీకటిగా కనిపిస్తున్న నీ బ్రతుకులో దేవుడు నీకు జీవితాన్ని, జీవమును, బ్రతుకునిచ్చేవాడై ఉంటున్నాడు. హల్లెలూయా, దేవునికి స్తోత్రం. ఈ యొక్క లాజరు జీవితము బైబిల్లో రాయబడిన సాక్ష్యం అయితే ఈరోజు కూడా ఎంతోమంది బ్రతుకులను దేవుని మాట బ్రతికిస్తుంది, సాక్ష్యంగా నిలబెడుతుంది. అనేక మంది క్రూరులను మార్చినటువంటి మాట, అనేక మంది మంత్రగాళ్ళను మార్చిన మాట, అనేక మంది రోగస్తులను స్వస్థపరిచిన మాట, అనేక మంది చీకటితో బాధపడుతున్న వారిని నిల్ ధైర్యపరిచి నిలబెట్టిన మాట. దేవునికి స్తోత్రం. ప్రియ దేవుని సంగమా, బ్రతికించే మాట. దావీదు గారిని బ్రతికించింది దేవుని మాట. ఈ రోజున నిన్ను కూడా బ్రతికిస్తుంది దేవుని మాట. తర్వాత నా బాధలో ఇదే నాకు నెమ్మది కలిగించుచున్నది. బాధలు వస్తే చాలామంది ఇతరులతో పంచుకుంటుంటారు. బాధలు వస్తే వేరే వాళ్ళకి షేర్ చేసుకొని నెమ్మది పొందుతారు. తల్లిదండ్రికి చెప్పుకొని నెమ్మది పొందుతారు. భార్యకు భర్తకు చెప్పుకొని నెమ్మది పొందుతారు. బంధువులకు చెప్పుకొని నెమ్మది పొందుతారు. హాస్పిటల్లో డాక్టర్లకు చెప్పుకొని నెమ్మది పొందుతారు. అది రాజకీయ నాయకులకు చెప్పుకొని నెమ్మది పొందుతారు. కానీ ప్రతి బాధలో వాక్యమును ఆధారం చేసుకుంటే నీకు ఆ వాక్యం ఇచ్చే నెమ్మది గొప్పది, బయట ఎక్కడ దొరకనిది. బాధలు వచ్చినా కూడా మౌనంగా బైబిల్ పట్టుకొని చదివే మనసు నీకు రావాలి. బాధలు వచ్చినప్పటికీ కూడా నువ్వు బైబిల్ వాక్యాన్ని కంఠస్థంగా నేర్చుకోవాలి. బైబిల్ వాక్యము నిన్ను బ్రతికిస్తుంది, నెమ్మదితో నింపుతుంది, సమాధానంతో నింపుతుంది. అటువంటి శక్తి కలిగిన మాట ఈ యొక్క జీవపు మాట, ఈ యొక్క బైబిల్ మాట. అదే ఎందుకే దావీదు గారు రాస్తా ఉన్నారు, చెప్తా ఉన్నారు, సాక్ష్యంగా తన జీవితాన్ని మన కొరకు ఉంచి ఉన్నాడు. ఎంత గొప్ప కార్యం. ఈ రోజున నీ జీవితంలో కూడా నెమ్మది లేకుండా ఉన్నావా? వాక్యం చదువుకో. బ్రతుకు మీద ఆశ లేదా? వాక్యం చదువుకో. గొప్ప దీవెన పొందుకుంటావు. గొప్పగా దేవుడు నీ జీవితంలో కార్యాలు జరిగిస్తాడు. అట్టి కృప మీకు అందరికీ కూడా కలుగునుగాక. ఆమేన్, ఆమేన్, ఆమేన్. చిన్న ప్రార్థన చేసుకుందాం. యేసయ్య నీకు వందనాలయ. విన్నవారిని అందరినీ దీవించండి, ఆశించండి, ఆరోగ్యాలు దయచండి, బలపరచండి నాయన. నీ మాట చేత బ్రతికించి అన్ని విధాలుగా నీ కాపుదల్లో వర్ధిల్లజేయండి. రాకడకు సిద్ధపరచండి, క్షేమాన్ని దయచేయండి. యేసు పరిశుద్ధ నామమున అడుగుతున్నాం మా తండ్రి, ఆమెన్, ఆమెన్, ఆమెన్. యేసు రక్తమే జయం, సిల్వ రక్తమే జయం. ప్రవేశ నామానికి సంపూర్ణ విజయం కలుగునుగాక. Amen, amen, amen. Good morning, praise Lord. దేవుడు మళ్ళీ దీవించి ఆశీర్వదించును గాక. ఆమెన్.